ఇప్పుడు అక్కడ చంద్రుడి పక్కన ఇంకోటి చూడొచ్చు. ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తున్నా నేను. చూడండి ఇక్కడ. ఇక చూడండి అందరూ. బాబు చూద్దురండి అమ్మా. చూడండి ఎంత క్లారిటీ కనిపిస్తుందో. ఊపుతున్నా చూడండి ఒకసారి నేను.
సార్, మీరు మా ఇంటికి సార్.
ఇక చూడండి, కనిపిస్తుందా?
అవును.
కనిపిస్తుందా? ఓకేనా?
అవును.
ఇగోండి, ఇంక దగ్గర జరుపుతున్నా చూడండి. ఇగోండి, ఇగో చూడండి.
బాగా కనపడుతుంది, కొంచెం తగ్గుతుంది కదా?
తగ్గుతుంది కదా?
అదే అదే. ఆ వీడియో తీయండి సార్ మొత్తం.
తీస్తున్నా, తీస్తున్నా. ఇప్పుడు చూడండి, పెద్దగా వచ్చింది.
అది అటు ఇటు ఊగుతాంది ఏంటది? డాన్స్ చేస్తుంది ఏంటి?
జూమ్ చేస్తాను చూడండి ఒకసారి బాబాయ్. ఇప్పుడు జూమ్ చేస్తున్నా చూడండి.
చూడరా. ఇట్రా. ఆ రోడ్డు మీద.
ఇక్కడ చూడండి, నా సెల్లో చూడండి, కింద ఉండి ఇగో చూడండి, కనిపిస్తుందా? రామ్మా, ఇటు రామ్మా, ఇక్కడ రామ్మా.
ఇదిగో.
కనిపించిందా? ఇది కంటికి కనిపించట్లేదు, కానీ ఓన్లీ కెమెరా లెన్స్ లో మాత్రమే కనిపిస్తుంది. అబ్జర్వ్ చేశారా? ఇగో చూడండి, మారుస్తున్నా. బాబా, ఆటో ఆగమ్మ ఒక సెకండ్.
ఈ దాంట్లో చూడు ఎంత పెద్ద కనపడుతుంది.
ఎవరి దాంట్లో పెద్ద కనబడుతుంది?
ఇదిగో మాది చిన్నగా దాంట్లో.
ఆగ, పక్క కెమెరాలో కూడా తీసి చూపిస్తాను.
ఎంత పెద్ద కనపడుతుంది.
బాబాయ్, విచిత్రం కనిపెట్టాం బాబాయ్.
ఇక్కడ విచిత్రంగా కనిపెట్టారు.
ఏ చంద్రుడు తీరా.
అదిగో.
ఇది ఇదిగో. అది చూడు.
కనపడుతుందా?
యా, యా.
చూడు ఎంత పెద్దగా ఉందో.
బాబాయ్, నువ్వు కూడా రా, ఇంకెందుకు కానీ.
ఓకేనా?
యా.
కెమెరాకి కనపడుతుంది, చూసిండ్రా? కెమెరాకే కనిపిస్తుంది ఓన్లీ. అక్కడ చూడండి, ఆ చంద్రుడు కాడ చూడు. ఇది చూడు, ఇంకొక కనపడుతుంది, ఇంకో చంద్రుడు కనపడుతుందా? ఓన్లీ కెమెరా కనపడుతుంది. అదే అర్థం కావట్లేదు. నువ్వు నీ సెల్లో చూడు ఒకసారి, నా ఇగో చూడు, ఇగో చూడు. నువ్వు కంటి చూడు, కనపట్టలే.
ఫోటో తీరా.
కనపడుతుందా ఇప్పుడు? కనపడదా?
ఇదే కదా సార్.
కనపడదా?
అది, అది, అది.
కనపడదా?
పోతుంది, వస్తుంది. చుట్టూ తిరుగుతుంది.
ఓకేనా? అది ఆగట్లేదు.
అదే, అదే, అదిగో, అదిగో, అదిగో.
ఉపగ్రహం తిరుగుతుంది మరి చుట్టూ, అంతే మరి.
అదిగో.
తప్పులేదు సార్ అది. ఏమంటావు, అదే కదా?
చిన్న గ్రహమే సార్.
ఆ?
తిరుగుతుంది.
చిన్న గ్రహం అనుకుంటా అది. లిటిల్.
చిన్న చుక్కలాగా తిరుగుతుంది.
చుక్క కాదు, అది కూడా ఒక చిన్న గ్రహం లాంటిది.
చుట్టూ తిరుగుతుంది అగో. మూడు దానికే.
జూమ్ చేస్తే చాలా పెద్దగా కనిపిస్తుంది.
మూడిట్లే తిరుగుతుంది కదా.
అదే అది మరి కంటికి కనిపించాలి చూసినావా? అంత వెలుతురుండి కూడా అది ఓన్లీ మొబైల్ ద్వారా కనిపిస్తుంది. కనపడుతుంది ఇగో.
ఈ సాగ నుంచి
ఇంకా పెద్ద జూమ్ చేస్తాను చూడండి, ఇగోండి, ఇగోండి, ఇగో చూడండి, ఇంకో జూమ్ చేసిన ఇంకో 2.6 చేసా జూమ్.
అట్ట కాదు, ఆ గెలాక్సీలో బొచ్చెడు ఇలాంటివి ఉన్నాయి.
ఓకేనా?
అవునవును.
ఈ లెక్క ప్రకారం ఇంకా సూర్యుడు చుట్టూ ఇంకెన్ని ఉన్నాయో ఎట్లా అండి?
ఎన్ని ఉన్నాయి?
అంటే గెలాక్సీలో
ఒక దోమలా తిరుగుతుంది అది.
అంతే కదా?
దోమ లెక్క కనపడుతుంది. చిన్న.
అంటే దాని దోమలా కరవడానికి వస్తుందేమో.
అది ఏందో మరి. అట్లనే ఉంది కదా.
చలి పెట్టి.
ఇప్పుడు దోమ లెక్క తిరుగుతుంది మనకి. మనం కనపడటం అంట పురుగు లెక్క అది.
అదేంటి అసలు?